స్టార్ట్ చేసేదా? పత్రికా విలేకరులకి నమస్కారం. వెదురుకుప్పం మండలం తెలుగుదేశం పార్టీ మాజీ అధ్యక్షులు Mohan Murali, cluster incharge, ex M P T C. నిన్నటి దినం నారాయణ స్వామి చోట అనుచరులు కొందరు మా డాక్టర్ థామస్ గారిని, నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి గారిని చోటా మాటలు మాట్లాడడం ఇది విడ్డూరంగా ఉంది. ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, డాక్టర్ విఎం థామస్ గారు ప్రపంచం మించిన వ్యక్తి. అతను ఈరోజు మీరు రాక్షసుడితో పోలుస్తున్నారు. డాక్టర్ విఎం థామస్ గారు రాక్షసుడు కాదు, ఆయన బ్రహ్మదేవుడు అని కూడా మేము చెప్తున్నాం తెలుగుదేశం పార్టీ తరఫున. ఆయన డెబ్బై రెండు వేల మందికి తల్లులకి బిడ్డలు బేబీ బేబీ షూరిటీ తరఫున బిడ్డల్ని డెలివరీ చేసినటువంటి వ్యక్తి ఆయన. మరో బ్రహ్మదేవుడిలాగా అన్నట్టు వ్యక్తిని రాక్షసులతో పోల్చడం ఇది విడ్డూరంగా ఉందని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. దయచేసి చెప్తున్నాం, ఇక్కడ ఉన్నటువంటి దళిత నాయకులకి మీరు నారాయణ స్వామి దగ్గర మెహర్భావానికి మా ఇన్ఛార్జ్ గారిని మాట్లాడడం ఇది సమంజసం కాదు. చూడు, గోవిందయ్య గారికి భాస్కర్ ఒకటే చెప్తున్నా, మీరు తెలుగుదేశం పార్టీలో సర్పంచ్గా గెలిచింది నిజం కాదా? మీరు తెలుగుదేశం పార్టీలో సర్పంచ్గా ఎన్నికై ఈరోజు మీరు వైఎస్ఆర్ పార్టీలోకి వెళ్ళిపోయి ఈరోజు తెలుగుదేశం పార్టీని విమర్శిస్తున్నారు. అదే రేపు తెలుగుదేశం పార్టీ రూలింగ్ వస్తుంది, వచ్చిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఈ పార్టీకి వస్తారు, వచ్చి మళ్ళీ నారాయణ స్వామిని విమర్శిస్తారు. ఇదే మీ ఎప్పుడు చేస్తున్నటువంటి పని. దయచేసి చెప్తున్నా, ఇలాంటి పనులు చేయొద్దండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు సర్పంచ్గా రాజీనామా చేసి ప్రజాక్షేత్రంలోకి రండి, అప్పుడు తెలుస్తుంది మీ కెపాసిటీ ఏందో, మీకు ఎందుకు ఓట్లు వేసినారని. అంతేగాని మీరు మీరెక్కడా, మా థామస్ గారు ఎక్కడా, ఆయనకి మీకేమైనా పోలిక? నారాయణ స్వామి ఒక దళితుడికి ఒక లక్ష రూపాయల లోన్ తీసిచ్చిన చరిత్ర ఉందా? ఒక డిప్యూటీ సీఎంగా ఉండి మీరేందో మెహర్బావులు పలుకుతున్నారు. ఈరోజు అదే డాక్టర్ థామస్ గారు ప్రతి దళిత వాడికి వెళితే ప్రతి పేదవాళ్ళకి ఎవరు కనిపించిన ఒక చిన్న పాప కనిపిస్తే చాక్లెట్లు కొనుక్కొని డబ్బు ఇస్తారు, అవ్వాతాతలు కనిపిస్తే ఆకు ఒక్క తీసుకోమని ఖర్చులకి ఒక రెండు వందలు ఇస్తే దాన్ని కూడా రాజకీయం మాట్లాడతారే. అంటే దళితులకి మీ నారాయణ స్వామి ఒక రూపాయి ఇచ్చిన లెక్క దాఖలు ఎక్కడా లేవు. అదే థామస్ గారు ఇస్తే దాన్ని ఓర్వలేక దాన్ని కూడా మీరు రాజకీయం చేస్తున్నారంటే ఇది ఎంతవరకు విడ్డూరం. అదేవిధంగా బ్యాగులు బ్యాగులుగా సూట్ కేసులు జగన్మోహన్ రెడ్డి దగ్గర తెచ్చుకునే దానికి చేత అవుతుంది, కానీ మీ నారాయణ స్వామి గారికి మా డాక్టర్ గారికి ఎవరు ఎవరు, మా డాక్టర్ గారే నీకు ఏ ప్రాబ్లం వచ్చినా అది రూపాయి కాడ నుంచి కోటి రూపాయలు కానీ ఇచ్చే స్తోమత కలిగిన వ్యక్తి డాక్టర్ థామస్ గారు. అంతేగాని ఆ నాయకుడి దగ్గర ఈ నాయకుడి కోసం డొనేషన్ల కోసం లేకపోతే కాళ్ళు పట్టుకునే రకం డాక్టర్ థామస్ గారు కాదు. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీ చోటా మోటా నాయకులకి మీలాంటి వ్యక్తుల్ని ఎంతో మందిని చూసినాం. మీరు ఎట్లా సర్పంచ్లు అయినారు, ఎట్లా ఎంపీటీసీలు అయినారు ఈ మండల ప్రజానీకానికి తెలుసు. మీరు కూడా వార్డు మెంబర్లు కానోళ్ళు కూడా ఈరోజు డబ్బులు ఇచ్చి కొనుక్కొని పదవులు తెచ్చుకొని సర్పంచ్లు ఎంపీటీసీలు అయిపోయి మీరు కూడా మమ్మల్ని మా నాయకుడిని మాట్లాడితే ఛీ విడ్డూరంగా ఉంది, మాకే సిగ్గుచేటుకుంది మీ గురించి మేము మాట్లాడడం. ఇంక తప్పదు కాబట్టి మాట్లాడాల్సి వస్తున్నది. కానీ ఖబర్దార్, ఇంకొకసారి ఈ వెదురుకుప్ప మండలంలో చోట వైసీపీ నాయకులు, బ్రోకర్లు, భూ కబ్జాదారులు ఇంకొకసారి కానీ డాక్టర్ విఎం థామస్ ప్రపంచం ఇచ్చిన వ్యక్తి డాక్టర్ థామస్ గారిని మీరు అనరాని మాటలంటే ఈ దేవుడు చేతులు తొడుక్కు గాజులు తొడుక్కొని కూర్చొని ఎవడు లేదు. మీరు రెడీ అయితే మేము రెడీ, దేనికైనా సిద్ధం. మీరు సిద్ధమైతే మేము సంసిద్ధం. అంతేగాని ఊరిక నారాయణ స్వామి కూతురు వచ్చింది మన మన ప్రతాపం ఏందో చూపించుకుందాం అంటే మీరు రాజీనామా చేసి రండి అయ్యా, ప్రజాచేతలోకి వెళ్దాం, అక్కడ తెలుసుకుందాం, రెడీ మేము, మీరు రెడీనా? అంతేగాని కృపాలక్ష్మి కొత్తగా వచ్చింది ఆయన దగ్గర మార్కులు వేసుకునే మాటలు వద్దు, ఆయన పక్కన పెట్టండి, లైట్లు వేయండి అయ్యా, మీ పంచాయతీలో రాండి అయ్యా చూపిస్తాను, లైట్లు వేయండి. అంతేగాని మా డాక్టర్ థామస్ బ్రహ్మదేవుడు, బ్రహ్మదేవుడితో మేమంతా పోల్స్తుంటే ప్రపంచం పోల్స్తుంటే దాన్ని జీర్ణించుకోలేక రాజు చేసిన అంటారు. తు సిగ్గులేదా మీకు? మీ నారాయణ స్వామి ఒక చరిత్ర ఉంది చెప్పుకునేదానికి, ఒక చరిత్ర ఉందా మీ నాయకుడికి? మా నాయకుడికి చరిత్ర ఉంది, గూగుల్లో కూడా చూడండి, ఆ డాక్టర్ విఎం థామస్ అంటే చరిత్ర చెప్తుంది. మీ థామస్ గురించి, మీ నారాయణ స్వామి గురించి కొడతాం రాండి, ఏముంది మీ చరిత్ర? మీ నారాయణ స్వామికి ఏముంది? డమ్మీ డిప్యూటీ సీఎం అన్నా ఉంది మీ చరిత్ర. అంతేగాని ఓనామాలు రానోడు కూడా డిప్యూటీ సీఎం అంటే తెలుసా, ఇంకొక మంత్రి పదవి అంటే తెలుసా అంటే ఇది ఎంతవరకు సబాబు? కాబట్టి మీ నోరు ఉందా లేదంటే వాటిని ఎవరు తట్టుకోరు. జాగ్రత్తగా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. మీకు బలము బలగం ఉందనుకుంటే రాజీనామా చేసి రాండి, ప్రజాక్షేత్రంలో తేల్చుకుందాం మీ పంచాయతీలు ఎవడోడికి ఎంత ఉందో. అంతేగాని ఈ పార్టీలో గెలిచి ఆ పార్టీకి పోవడం, ఆ పార్టీలో గెలిచి ఈ పార్టీకి రావడం, బ్రోకర్ రాజకీయాలు చేసి ఒక నాలుగైదు మంది ఈ మండలాన్ని పరువు తీస్తున్నారు, నాశనం చేస్తున్నారు. మీలాంటి వ్యక్తులు కూడా మాట్లాడడం విడ్డూరంగా ఉంది. ఇలాంటి మాట్లాడితే ఉపయోగించలేదు, ఇలాంటి దానికంతా మేము భయపడే ప్రసక్తి లేదు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై డాక్టర్ థామస్ గారు.
మీడియా మిత్రులకి నమస్కారం. నిన్ననే సోషల్ మీడియాలో మనం అందరూ కూడా చూసాం, నా పేరు గుండయ్య, గంగాధర నెల్లూరు నియోజకవర్గ ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు. నిన్న బొమ్మేపల్లి పంచాయతీలో ప్రజెంట్ సర్పంచ్ గోవిందు గోవిందులు, అదేవిధంగా భాస్కర్ ఎంపీటీసీ, వీరిరువురు కలిసి మా యొక్క నాయకుడు మా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి డాక్టర్ విఎం థామస్ పై అనుచితమైన వ్యాఖ్యలు చేయడం నిన్నంతా సోషల్ మీడియాలో మనం అందరూ కూడా చూసాం. వీరిరువురు ఈ నియోజకవర్గంలో పెద్ద గజ దొంగలు. గోవిందులు అనేవాడు ఊసర విల్లులాగా ఏ పార్టీ రూలింగ్ ఉంటే ఆ పార్టీలో వచ్చి కండువ కప్పుకొని ఎక్కడ గ్రానైట్ ఉంటుందో అక్కడ ఆ సైట్లో పోయి దొంగతనంగా గ్రానైట్లు తీసుకుని పోయి అమ్మే గజ దొంగ ఈ గోవిందుడని కూడా ఈ పత్రికాముఖంగా మేము తెలియజేస్తున్నాం. అతను ఇంతకుముందు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, మళ్ళా ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీలో పోయి మా నాయకుడు డాక్టర్ విఎం థామస్ గారిని రాక్షసుడిలాగా ఉన్నారన్నావు. ఒరే దరిద్రుడా, గుర్తుపెట్టుకో, మా డాక్టర్ స్వయం శక్తితో ఈరోజు ప్రపంచమే మెచ్చిన నాయకుడు చంద్రబాబు నాయుడు అయితే, చంద్రబాబు నాయుడు నచ్చిన నాయకుడు, మెచ్చిన నాయకుడు మా డాక్టర్ థామస్ గారు. మీరు అదుపులో నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు. మా డాక్టర్ రాక్షసుడు అంటావా? మీ నాయకుడు మొసలి కన్నీరు గారుస్తూ జిత్తులు మారి నక్కలాగా మీ నాయకుడు ఉన్నారు. మా నాయకుడు doctor Thomas super star Vijay లాగా ఉన్నాడు. అతన్ని మీరు రాక్షసుడు అంటావా? నువ్వు ఒక గజ దొంగవే. తిప్పి తిప్పినాయుడిపల్లిలో భాస్కర్ మాట్లాడు, అతను నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడంటావు. నువ్వు ఎన్ని దొంగ పనులు చేసి సంఘమిత్రాన్ని అడ్డం పెట్టుకుని నువ్వు ఈరోజు ఎంపీటీసీగా ఆ పదవిని అడ్డం పెట్టుకుని నారాయణ స్వామి ఇచ్చిన భిక్షంతో నువ్వు ఎంపీటీసీ అయ్యి ఈరోజు మా నాయకులు నువ్వు అనుచితమైన వ్యాఖ్యలు చేస్తున్నావు. జాగ్రత్తగా మాట్లాడని కూడా ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు మా నాయకుడు, ఎస్ మేము చెప్తున్న ప్రపంచం మెచ్చిన నాయకుడు మా నాయకుడు డాక్టర్ విఎం థామస్ గారు. ఆయన మాట్లాడతాడు. ఈరోజు కృపాలక్ష్మిని ఆది పరిస్థితి ఉంటుంటావు. కృపాలక్ష్మి గారు తిరుమలలో దర్శన లెటర్లు ముప్పై వేల రూపాయలకు అమ్ముకునేది వాస్తవం కాదా? మేము ఎక్కడికైనా సిద్ధం వస్తాం, నువ్వు కాణిపాకంలో సత్యం చేయగలవా? ఇది వాస్తవం కాదా? అభివృద్ధి చేసినా ఉంటున్నావు. ఎవరిని అభివృద్ధి చేశాడు నారాయణ స్వామి? ఎవరిని అభివృద్ధి చేశారు? ఈ నియోజకవర్గంలో దళితుల ఓట్లంతా దండుకొని ఏదో ఈ నియోజకవర్గంలో ఉప ముఖ్యమంత్రి అయ్యాడు కాబట్టి ఈ నియోజకవర్గాన్ని ఏదో చేసేస్తాడు, అభివృద్ధి చేస్తాడు అని అందరూ కలలు కన్నాం. కానీ ఆయన చేసిందంతా దళితులకే మొత్తమే మోసం చేశాడు. ఏ దళిత నాయకుడిని ఆయన అభివృద్ధి పదంలో నడిపించాడో ఒక్కరిని చూపిస్తే మీరు ఏమి చెప్పినా దానికి మేము సమాధానం చెప్పేదానికి సిద్ధంగా ఉన్నాం కూడా ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. గుర్తుపెట్టుకోవాలి నువ్వు భాస్కర్, నువ్వు అంటున్నావు దళితులందరినీ డెవలప్ చేస్తున్నాడు, ఈ నియోజకవర్గాన్ని డెవలప్ చేస్తున్నాడు అనేసి. ఎక్కడైనా మా నాయకుడు నారా లోకేష్ గారు, ఆమె మా నిన్న నంగి ఏడుపులు ఏడుస్తుంది. ఆమె ఆమె తిరుమల లెటర్లు అమ్ముకునేది వాస్తవం కాదా? అభివృద్ధి కార్యక్రమాలకు ఎవరైనా కార్యకర్తలు, మీ కార్యకర్తలు మీ కార్యకర్తలు అంటున్నారు నువ్వు అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదని. గంగాధరనెల్లూరు మండలానికి వెళ్తే అక్కడ మొత్తం కళ్ళేసారు నేను రానియకుండా. అదేవిధంగా వెదురుకుప్పం మండలానికి వెళ్తే అక్కడ కూడా నీకు నిన్ను రానియకుండా కళ్ళలు వేయిస్తా ఉన్నారు. మా నాయకుడు థామస్ పోతా ఉంటే పూల పాన్పుమై ఈ రోజు నడిపిస్తున్నారు ఈ యొక్క నియోజకవర్గ ప్రజలందరూ కూడా. దాన్ని చూసి వారవలేక మీరు ఈరోజు ఇలాంటి ఏదో ఏడిస్తే జనాల్లో ఒక ఆదరణ దొరుకుతుందని మీరు నంగి ఏడుపులు ఏడుస్తున్నారు. దీనంతా ప్రజలు చూస్తూనే ఉన్నారు. మిమ్మల్ని తొందరలోనే మిమ్మల్ని మీ పార్టీని మిమ్మల్ని సమాధి చేసి బంగాళాఖాతంలో గడిపిన రోజులు దగ్గర ఉందని కూడా ఈ సోషల్ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. భాస్కర్, నువ్వు కూడా గుర్తుపెట్టుకోవాలి, నువ్వు చేసిన అవినీతి పనులు, నువ్వు చేస్తున్నటువంటి అక్కడ ప్రజల దగ్గర ఏదో చిన్న చిన్న వాళ్ళే నిరుద్యోగులు, నిరుద్యోగుల దగ్గర ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు తీస్తేనే వాళ్ళ దగ్గర కూడా అంతా కూడా వాళ్ళని కూడా పిల్లల్ని నువ్వు చీటింగ్ చేసిన పనులు అంతా కూడా మా దగ్గర లెక్కున్నాయి. అదేవిధంగా గోవిందుడు సర్పంచ్గా ఉండవు, నువ్వు కూడా పూసలు లెక్క పెట్టే రోజు దగ్గరలో ఉంది. నిన్ను కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మేము ఇంకొక ముప్పై నలభై రోజుల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి. ఎలక్షన్ అయినాక మీ పుట్టు పూర్వతాలంతా కూడా బయట పెట్టి మిమ్మల్ని కూడా కటకటాల వెనక తోసే రోజులు దగ్గరుందని కూడా ఈ మీడియా ద్వారా మేము హెచ్చరిస్తున్నాం. కాబట్టి తొందరలో అందరూ ప్రజలందరూ కూడా ఈ నియోజకవర్గ ప్రజలు ఎప్పుడు థామస్ రాబోతారు, ఎప్పుడు ఎలక్షన్ రాబోతుంది, అతనికి ఎప్పుడు మనం అంతా కూడా ఓటేసి అతని సేవలు మనం అందిపుచ్చుకోబోతామనేసి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. కాబట్టి మీరు కొంచెం ఒక ముప్పై రోజులు వేచి చూడండి, మీ ఆటలంతా కూడా మేము కట్టిపెట్టి మిమ్మల్ని అంతా కూడా పూసలు లెక్క పెట్టే రోజు దగ్గరలో మేము ఉందని కూడా తెలియజేస్తూ తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై థామస్ గారు.
జై జనసేన.